ఏలూరు జిల్లా నూజివీడు మండలం మీర్జాపురం గ్రామంలో ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన వ్యక్తిగత గొడవలను రెండు కులాల మధ్య, రెండు పార్టీల మధ్య గొడవలుగా మార్చిన ఘటనపై గురువారం గ్రామంలో నూజివీడు division D S P K V V N V Prasad, rural C I K రామకృష్ణతో కలిసి విచారణ చేపట్టారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో డిఎస్పీ మాట్లాడుతూ, రెండు కుటుంబాల మధ్య జరిగిన వ్యక్తిగత గొడవలు పురస్కరించుకొని రెండు కులాల మధ్య గొడవలు జరిగాయి. వీటిని పురస్కరించుకొని సోషల్ మీడియాలో సత్యానికి దూరంగా అసత్య ప్రచారాలను పోస్టులు పెడుతున్నారు. దీంతో గ్రామంలో రెండు కులాల మధ్య ఘర్షణ వాతావరణం ఏర్పడింది. ఎవరైతే సోషల్ మీడియాలో కులాల మధ్య చిచ్చులు పెట్టే విధంగా, లా అండ్ ఆర్డర్ సమస్యలను లేవనెత్తే విధంగా అసత్య ప్రచారాలను పోస్టులు పెడతారో అట్టి వారిపై నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేయడమే కాకుండా బైండ్ ఓవర్ చేస్తామని డిఎస్పీ ప్రసాద్ హెచ్చరించారు. అలాగే గ్రామంలో శాంతియుత వాతావరణానికి అందరూ సహకరించాలని గ్రామ పెద్దలను, గ్రామస్తులను కోరారు. గ్రామంలో శాంతియుత వాతావరణం ఉండే వరకు పోలీస్ పికెట్ ఏర్పాట్లు చేసినట్టు డిఎస్పీ తెలిపారు.
నూజివీడు మండలం మీర్జాపురం గ్రామంలో రెండు కుటుంబాల మధ్య ఒక వ్యక్తిగతమైన సమస్య సమస్యను పురస్కరించుకొని రెండు కులాల మధ్య చిన్న గొడవ అయింది. ఆ గొడవను పురస్కరించుకొని కొంతమంది మాధ్యమిక సోషల్ మీడియాలో కొన్ని పోస్టింగ్స్ పెడుతున్నారు. అవి చాలా సత్య సత్యానికి దూరంగా అసత్య వాతావరణం సృష్టిస్తున్నారు. అలాంటి వాళ్ళని నేను హెచ్చరిస్తున్నాను. ఎవరైతే ఈ సోషల్ మీడియాలో ఈ పోస్టింగ్స్ కులాల మధ్య చిచ్చురేపేటట్టుగా చేస్తారో, అలాగే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ వచ్చేటట్టుగా చేస్తారో వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ కేసెస్ పెడతాము. అలాగే వాళ్ళు బైండ్ ఓవర్ చేయడం, వాళ్ళని రిమాండ్కి పంపించడం కూడా చేసేది ఉంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ సామరస్య వాతావరణాన్ని, శాంతియుత వాతావరణాన్ని భంగం కలిగించే చర్యలు ఎవరైనా తీసుకుంటే కంపల్సరీగా వాళ్ళు చట్టపరంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పి మొత్తం ఇక్కడ ఉన్న పెద్దలందరినీ పిలిపించాము. మేము రెండు వర్గాలను పిలిపిస్తున్నాము. ఒక వర్గంతో మాట్లాడాను నేను ఈరోజు, అలాగే రెండో వర్గాన్ని కూడా మళ్ళీ పిలిపించి వాళ్ళతో కూడా ఇదే చెప్తాము. అలాగే గ్రామంలో కూడా పికెట్ కంటిన్యూ అవుతుంది, నైట్ పెట్రోలింగ్ కూడా కంటిన్యూ అవుతుంది. ఎవరైనా సరే దీనికి విరుద్ధంగా ప్రవర్తిస్తే వాళ్ళ మీద బైండ్ ఓవర్ కేసెస్ పెట్టి చాలా ఎక్కువగా వాళ్ళ నుంచి బైండ్ బాండ్ ఓవర్ ఇది రుసుము వసూలు చేస్తామని చెప్పి నేను చెప్తున్నాను. కాబట్టి తస్మాత్ అందరూ జాగ్రత్తగా ఉండాలి. ఏ ఎలాంటి వాతావరణం, శాంతియుత వాతావరణాన్ని భంగం కలిగించకుండా పెద్దలు అలాగే పిల్లలు కూడా బిహేవ్ చేస్తారని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.